అందరికీ నమస్కారం అండి. మత్స్యజయంతి సందర్భంగా ఈరోజు దాని గురించి తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువు దశావతారములలో మొదటి అవతారము మత్స్యావతారము. ఈ మత్స్యజయంతి చైత్ర బహుళ పంచమి రోజు వస్తుంది. సమస్త భూమండలాన్ని, వేదాలను రక్షించినది విష్ణువు. మానవులు నివసించే ఇళ్లల్లో వాస్తు దోషాలు పోగొట్టుకోవడానికి, సమస్త దోషాల నివారణకు పంచలోహ మత్స్య యంత్రాన్ని పెట్టుకోవడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీ మహావిష్ణువు యొక్క శక్తివంతమైన మత్స్య యంత్రం ఇంటి నలుదిక్కులా స్థాపితం చేసుకుంటే సమస్త వాస్తు దోషాలు నివారణమవుతాయని, ఈ యంత్రం ఇంట్లో స్థాపితం చేసుకోవడం వల్ల సుఖశాంతులతో జీవిస్తారని పురాణాలు చెప్తున్నాయి. మత్స్యావతారం గురించి తెలుసుకుందాము. పరీక్షిత్ మహారాజు శ్రీ మహావిష్ణువు యొక్క అవతార విశేషములు తెలుసుకునే ఉత్సుకతో విష్ణువు మొదటి అవతారమైన మత్స్యావతారం గురించి వివరించమని శుకబ్రహ్మను కోరగా, నైమిశారణ్యంలో సూత మహర్షి శౌనకాది మునులకు ఈ విధంగా వివరిస్తున్నాడు. భగవానుడు గోవులను, మనుషులను, దేవతలను, సాధువులను, వేదములను, ధర్మమును రక్షించుటకై అవతారములు ధరిస్తూ ఉంటాడు. భగవానుడు ఏ రూపమును ధరించినా ఆ రూపం యొక్క గుణదోషము తనకు అంటదని, ధర్మరక్షణ కోసం శ్రీ మహావిష్ణు యొక్క దశావతారములు ప్రసిద్ధమైనవని, మొట్టమొదటి అవతారం ఈ మత్స్యావతారమని, దశావతారాల సృష్టి పరిమాణాన్ని వ్యక్తం చేసే సంకేతాలుగా గ్రహించిన ఆధునికులు మత్స్యావతారాన్ని జల ఆవిర్భావాన్ని సూచనగా చెబుతారు. బ్రహ్మకు ఒక పగలు అంటే 1000 మహాయుగాలు గడిస్తే ఆయన సృష్టిని ఆపి నిద్రపోతాడు. ఆ సమయంలో ఆ సృష్టి అంతా ప్రళయం వచ్చి సర్వనాశనం అవుతుంది అని అంటారు. దీనినే నైమితక ప్రళయంగా చెబుతారు. ఈ ప్రళయ స్థితిలో 1000 మహాయుగాలు గడిచాక బ్రహ్మ మళ్ళీ యథాపూర్వకంగా సృష్టిని ఆరంభిస్తాడని దీనిని కల్పమని అంటారు. వరాహ కల్పంలో ద్రవిడ దేశంలో సత్యవ్రతుడు అని రాజు ఉండేవాడు. అతను ధర్మాత్ముడు, విష్ణు భక్తుడు. ఒకరోజు అతను కృతమాల నదికి వెళ్లి స్నానం చేసి సూర్యునికి ఆజ్ఞమిస్తుండగా దోసిటిలో చేపపిల్ల పడినది. రాజు దానిని నీటిలోకి జార విడిచాడు. కాని మళ్ళీ నీటిని దోసిలోకి తీసుకున్నప్పుడు చేతిలోకి చేప వచ్చి ఈ విధంగా పలికింది: రాజా, నేను ఇక్కడే ఉంటే పెద్ద చేపలు తినేస్తాయి, దయచేసి నన్ను రక్షించు అని ప్రార్థించింది. వెంటనే రాజు ఆ చేప పిల్లను ఒక పాత్రలో వేశాడు.
మరుసటి రోజుకి ఆ చేపపిల్ల పాత్ర పట్టనంత పెద్దదిగా అయ్యింది. అప్పుడు రాజు దానిని చెరువులో వదిలిపెట్టాడు. ఆ మరుసటి రోజుకి ఆ చేపపిల్లకి చెరువు కూడా సరిపోలేదు. ఆ రాజు ఆ చేపపిల్లని సముద్రంలో విడిచిపెట్టాడు. ఆ మత్స్యం శతయోజన ప్రమాణానికి విస్తరించింది. అంతటా ఆ మత్స్యం తాను శ్రీమన్నారాయణుడని.